ఏం కొనేటట్లేము, ఏం తినేటట్లు లేము అన్నట్లుగా కూరగాయల ధరలు సామాన్యులను కలవరపెడుతున్నాయి. మార్కెట్లోకి వెళితే మిర్చి కాటెక్కుతోంది, టమాటా అస్సలు మాట వినటం లేదు, ఉల్లిపాయలు కళ్ళల్లోకి నీళ్లు తెప్పిస్తున్నాయి, కాకరకాయ మరింత చేదెక్కించింది, దొండ బెండకాయలు కొండెక్కాయి, ఆకుకూరల రేట్లు మండిపోతున్నాయి. ఒకప్పుడు 100 రూపాయలు పట్టుకొని మార్కెట్కు వెళ్లి సంచెడు కూరగాయలను పట్టుకొచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు సంచెడు డబ్బులు పట్టుకెళ్ళినా కానీ రెండు రకాల కూరగాయలు కూడా రావటం లేని పరిస్థితి తలెత్తింది. ఎందుకంటే ఏ వెజిటబుల్ కొన్నా 100 రూపాయలకు తగ్గేదేలే అంటుంది. తాజాగా కూరగాయల ధరలు మధ్యతరగతి కుటుంబాలకు అందనంత దూరంగా వంటింటికి భారంగా తయారైంది. బంగారం ధరలు ఒకేసారి భారీగా తగ్గాయని మహిళలు ఓవైపు సంతోషంలో మునిగి తేలుతుంటే, మరోవైపు వంటింటి బంగారం ధరలు భారమయ్యాయి. సాధారణంగా ఇంట్లో కర్రీ చేయాలంటే వెంటనే గుర్తుకొచ్చేవి టమాటా, మిర్చి, ఉల్లిపాయలు. మార్కెట్కు వెళ్లి వీటిని కొనుగోలు చేయాలంటే టమాటా 80 రూపాయలు, మిర్చి 100 రూపాయలు, ఉల్లిపాయలు 100 రూపాయలున్నాయి. మూడు రకాల కూరగాయలకే 280 రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే దాదాపు చికెన్, మటన్తో వెజిటబుల్స్ పోటీ పడుతున్నాయన్నమాట. దీంతో నోట్లోకి ముద్ద దిగడం లేదని స్థానికులు వాపోతున్నారు.
మిర్యాలగూడెంలో కూరగాయలు రేట్లు ఎక్కువేనండి. ఒక పూట కొనుక్కుంటే ఒక పూట మళ్ళీ కారం వేసుకుని తినాలి. చిక్కుడుకాయ ఉందండి, పావు కిలో 25 రూపాయలు అంటారు. ఆ పావు కిలో తీసుకుంటే 30, కిలో 100 అంటారు. నేను మా ఆమె మాకు పావు కిలో చాలు. 100 రూపాయలు కిలో అయితే పావు కిలో 25 కావాలి, 30 అవుతుంది. ఇలాంటి సమస్యలు ఇందులో ఈ రైతులు కూడా సరిగ్గా పండించిందే తక్కువ, హోల్సేల్ అయితే సరే రిటైల్ ఇక్కడ ఇక్కడ పెట్టి అమ్ముతుంటారు. కాబట్టి కొంతవరకు దీన్ని కంట్రోల్ చేయడం కాస్త బాగుంటుంది అనేది ప్రభుత్వానికి విన్నపం చేస్తుంది.
అంతేకాకుండా వంకాయ 60, బీరకాయ 80, గోకరకాయ 80, చిక్కుడుకాయ 60, ఆలు 50 రూపాయల నుంచి 60 రూపాయల వరకు ధర పలుకుతూ జనానికి చుక్కలు చూపిస్తున్నాయి. గతంలో 300 రూపాయల కూరగాయలు కొనుగోలు చేస్తే వారం రోజులకు సరిపోయేవి. కానీ ఇప్పుడు కనీసం 2 రోజులకు కూడా సరిపోవడం లేదని జనం నిట్టూరుస్తున్నారు.
రేట్లు విపరీతంగా ఉన్నాయి. బీరకాయ తీసుకున్నాను, టమాటా తీసుకున్నా, బెండకాయ.
ఇప్పుడు మీరు ఈ సంచి తీసుకున్నారు. ఎంత అయింది మొత్తం మీకు బిల్లు?
మొత్తం 150 డబల్ అయినాయి. అవి 80 రూపాయలట. దోసకాయ 80 రూపాయలు అంటున్నారు కేజీ.
80 రూపాయలు.
మిర్చి కూడా పావు కేజీ అయితే 20 రూపాయలు.
20 రూపాయలు.
అరకిలో అయితే 35 అట.
వీటంతటికీ కారణమేంటో తెలుసా? వర్షాలు. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం కారణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ నేపథ్యంలో కూరగాయల తోటలకు తీవ్ర నష్టం జరుగుతోంది. అందువల్ల దిగుబడులు తగ్గి మార్కెట్కు అరకొరగానే కూరగాయల స్టాక్ వస్తోంది. ఇదే అదనుగా భావించిన కొందరు వ్యాపారులకు వెజిటబుల్స్ ను బ్లాక్ మార్కెట్కు తరలించి కొరత సృష్టించి ధరలను అమాంతం పెంచేశారనే వాదనలు వినిపిస్తున్నాయి. ఈ కారణంగానే కూరగాయల ధరలు కొండెక్కి కూర్చున్నాయని సామాన్యులు చెప్తున్నారు.
పంట ఎప్పుడైతే పంతదో అప్పుడు రేటు తక్కువ అవుతుంది.
పంట పండకుంటే రేటు మాత్రం పెరిగిపోతుంది. కాబట్టి ఇంకా ఈ మొన్న మొన్ననే చిన్న చిన్నగా చినుకులు పడ్డాయి. మన కళ్ళనైతే నల్గొండ జిల్లాలో ఎక్కడ వంకలు ఆగులు ఎక్కడ బారలే, ఇప్పుడు లేవు. ఈ టమాటా మిర్చి మాత్రం పైనుంచే వస్తుంది. బెండకాయలు బీరకాయలు అవి మాత్రం లోకలే, రైతుల కాన్నే మాడలపల్లి, తిప్పర్తి, ఇక్కడ కామరెడ్డిగూడెం, కన్యకాలు ఇక్కడ మన లోకల్లే వేస్తారు. ఈ ఆకుకూరలు ఐలాపురం, కృష్ణాపురం, గూడూరు వీళ్ళు ఆకుకూరలు వేసి వీళ్ళు పండిస్తారు. కాబట్టి మనకెందుకంటే పంట రావట్లేదు కాబట్టి రేట్లు పెరుగుతాయి.
ఏదేమైనా కూరగాయల ధరలు 100 రూపాయలకు చేరువలకు వస్తూ ఉండటంతో సామాన్యులకు వెజ్ ట్రబుల్స్ మొదలైనట్లుగా ఉంది. దీనిపై మీరేమంటారు? అవునా కాదా? మీ కామెంట్స్ తెలియచేయండి.